ఈరోజే ఏపీ మంత్రివర్గ సమావేశం. అవును, అధికారం చేపట్టిన తర్వాత మొదటిసారి ఏపీ మంత్రివర్గ సమావేశం ఈ రోజు అయితే కాబోతుంది. రాష్ట్ర సచివాలయంలోని సో వెలగపూడిలో ఉన్న సచివాలయంలోని ఈరోజు రాష్ట్ర మంత్రి వర్గ సమావేశం అయితే చేస్తున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఆ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వెలగపూడిలోని సచివాలయంలో ఈరోజు అయితే జరుగుతూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరుగుతున్న తొలి సమావేశం ఇదే. వివిధ శాఖల్లో వాస్తవ స్థితిగతులను తెలియజేసేలా శ్వేతపత్రాలు విడుదలకు సంబంధించి ఇందులో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో మొత్తం మీద ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కీలక అంశాలు బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు కావచ్చు, అదేవిధంగా ఏవైతే చేసిందో వాటన్నింటినీ కూడా బయట పెట్టేందుకు ఈ క్యాబినెట్ మీటింగ్లో కీలక చర్చ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలా మీకు ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.